పలక బలపమిచ్చి ప్రాథమికమ్ముగా అక్షరాల్దిద్దించు ఆదియొజ్జ. పాఠముల్ బోధించి పలు విషయముల్ నేర్పి పరిసరములు తెల్పు ప్రముఖ గురువు. విజ్ఞాన విషయాలు విపులీకరించుచు విజ్ఞునిగా మార్చు విషయవేది. సంధియములు బాపి సంస్కారిగా కూర్చి సచ్ఛాత్రునిగదిద్దు సద్గురుండు. వత్సలత్వము జూపెడి పరమయోగి తారతమ్యము జూపని తత్వవేత్త. పూజ్య గురువులన్ పూజించు పుణ్యదినము నేడు. పూజ్య గురువులన్ పూజించు పుణ్యదినము. ప్రగతి కారకులకు నేను ప్రణతి సేతు. ప్రగతి కారకులకు నేను ప్రణతి సేతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.